Jhansi serial episode 71 11th April 2025 ఏం జరిగిందో చూద్దాం. కుటుంబం అంతా ఒక దగ్గర ఉంటారు. ఝాన్సీ మృణాలినితో, మేడం సైలెంట్గా ఉంటున్నాను కదా అని హద్దు మీరి మాట్లాడకండి. 10 మందికి న్యాయం చేయడం కోసం ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేస్తాను, కానీ ఇలాంటి చీప్ ట్రిక్స్ని ప్లే చేయాల్సిన అవసరం నాకు లేదు. మీకుంటుందేమో అంటుంది ఝాన్సీ. అప్పుడు మృణాలిని ఝాన్సీ అని గట్టిగా అరుస్తుంది. ఝాన్సీ, అయినా కోర్టు ఇంకా కన్ఫర్మ్ చేయలేదు కదా, నిజానిజాలు తెలియకముందే నన్నెందుకు నిందిస్తారు? అసలు ఇలాంటి పిచ్చి పిచ్చి ప్లాన్లు నేనెందుకు చేస్తాను అని ఝాన్సీ అంటుంది. అప్పుడు మృణాలిని, ఎందుకంటే నీ తీరు అదే కాబట్టి. ఇంతకుముందు పిల్లలకి ఇంట్లో సెక్యూరిటీ లేదని కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుని ఇక్కడే పర్మనెంట్గా ఉండేలాగా ప్లాన్ చేసావు. ఇప్పుడు నీ మీద నువ్వే అటాక్ చేయించుకొని ఆ అటాక్ని వినోద్ మీదకి నెట్టేసి 10 కోట్లు లాక్కోవచ్చు అనుకుంటున్నావు కదా అని మృణాలిని అడుగుతుంది. పైగా నా మీద కేసు కూడా గెలిచినట్టు అవుతుంది అని మృణాలిని అంటే చిన్న కోడలు పద్మ ఒకే దెబ్బకు రెండు పెట్టాలన్నట్లు ఒకే ఆలోచనతో ఇన్ని లాభాలా? మృణాలిని, వావ్ సూపర్, నువ్వు చాలా పెద్ద ప్లాన్ వేసావు, నీ తెలివితేటలకి నా జోహార్లు అని అంటుంది. కానీ నీ వేషాలు నా దగ్గర పనికిరావు ఝాన్సీ అని మృణాలిని అంటే ఝాన్సీ మేడం అంటుంది. ఆపు అంటాడు సోమేష్ ఝాన్సీని. నువ్వు చేసిన పనికి నా ఒళ్ళు మండిపోతుంది, ఇప్పుడే నిన్ను ఇక్కడి నుంచి బయటికి గెంటేయాలనుంది, కానీ కోర్టు ఆర్డర్ ఉండడం వల్ల నేను అలా చేయలేకపోతున్నాను. అప్పుడు పిల్లలు, తాతయ్య మా పిన్ని చెప్పింది నిజం అంటాడు వంశీ. స్వీటీ ఏమో, వాళ్ళు మా ముందే పిన్నిని అటాక్ చేశారు, బాబాయ్ రాకపోతే వాళ్ళు పిన్నిని పొడిచేసేవాళ్ళు అని అంటే మృణాలిని నిజమా అంటే అవును, మా పిన్ని ఎప్పుడు అబద్ధం చెప్పదు అంటుంది స్వీటీ. ఎప్పుడు అబద్ధం చెప్పకూడదు అని మాకు కూడా చెప్తూ ఉంటుంది అంటారు స్వీటీ. ప్లీజ్ మా పిన్నిని ఎవరు ఏమీ అనకండి అని స్వీటీ అంటే మృణాలిని, మీ పిన్ని గురించి మీకు తెలియదమ్మా, అందరి ముందు మంచి దానిలాగా కలరింగ్ ఇస్తూ ఉంటుంది అంటుంటే ఈలోగా గౌతమ్ వచ్చి అత్తయ్య అంటాడు. అప్పుడు మృణాలిని, వచ్చావా, నువ్వు ఇంకా రాలేదేంటా అని చూస్తున్నాను, చూసావా ఈ ఝాన్సీ ఏం చేసిందో, తను చేసిన పని వల్ల ఈ కుటుంబం పరువు ప్రతిష్టలకు భంగం కలిగింది, అసలు ఇలాంటి వాళ్ళని అని మృణాలిని అంటుంటే గౌతమ్ ఆపుతాడు. అత్తయ్య ప్లీజ్, ఎందుకు తనని తలా ఒక మాటని బాధ పెడతారు అని అడుగుతాడు. దానికి మృణాలిని, తన వల్లే కదా నీ చేతికి గాయమైంది అంటుంది. అని మీరనుకుంటే సరిపోతుందా అని గౌతమ్ అడుగుతాడు. అప్పుడు పద్మ, మేము అనుకోవడం కాదు, కోర్టులో మీ మీద అటాక్ చేసిన వాళ్ళే చెప్పారు కదా అని అంటుంది. అవకాశం దొరికింది కదా అని అందరూ తన మీద నిందలు వేయడం మానేయండి, ఏది తప్పో ఏది ఒప్పో కోర్టు నిర్ణయిస్తుంది అంటాడు గౌతమ్. అంతవరకు ఎవరు ఏమి మాట్లాడకండి అని గౌతమ్ అంటాడు. అప్పుడు సోమేష్, ఏంట్రా మా అందరినీ కాదని తనని సమర్థిస్తున్నావా అంటాడు. గౌతమ్, సమర్థించడం కాదు తాతయ్య, నిజం తెలుసుకోకుండా ఒకరిని నిందించడం కరెక్ట్ కాదు అని అంటున్నాను. తొందరపడి ఒకరిని వేలెత్తి చూపిస్తాం, కానీ తరువాత వాళ్ళు ఏ తప్పు చేయలేదు అని తెలిస్తే మనమే తలదించుకోవాల్సి వస్తుంది. మా తాతయ్యకి మన ఫ్యామిలీ మెంబర్స్కి అలాంటి పరిస్థితి రాకూడదు అని చెప్తున్నాను.
ఝాన్సీ గారు పిల్లల్ని తీసుకొని మీ గదిలోకి వెళ్ళండి అని అంటాడు గౌతమ్. ఝాన్సీ పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే కోర్టులో జడ్జి వస్తాడు. జడ్జి వచ్చాక ప్రొసీడ్ అంటే మృణాల్ని ముందు రోజు లాయర్ ఝాన్సీ గారు సబ్మిట్ చేసిన డైరీ సరైన ఆధారం కాదు, అది రాకేషే రాశాడు అని ఎలాంటి ఆధారం లేదు. రాకేష్ పేరుతో ఝాన్సీయే రాసుండొచ్చు, లేకపోతే నిజంగా రాకేషే రాసినా మనం దాన్ని నమ్మడానికి వీల్లేదు. ఇంకపోతే ఒక వ్యక్తి బిజినెస్లో రాణించాలంటే ఎన్నో సిచ్యువేషన్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. నా క్లయింట్ వినోద్ ఎంతో కష్టపడి బిజినెస్లో ఈ స్టేజ్కి వచ్చారు. అతని మీద ఫేక్ కేసు పెట్టారు లాయర్ ఝాన్సీ. నా క్లయింట్ వినోద్ ట్రాక్ రికార్డ్ని దృష్టిలో పెట్టుకొని ఈ కేసు కొట్టివేయాలని, అంతేకాకుండా మరోసారి ఫేక్ కేసులు తీసుకురావద్దని లాయర్ ఝాన్సీ గారికి గట్టిగా చెప్పాలని జడ్జి గారిని అభ్యర్థిస్తున్నాను అంటుంది మృణాల్ని. అప్పుడు ఝాన్సీ లేచి, your honour, lawyer మృణాల్ని గారి ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీరు టేకప్ చేసిన కేసులు తప్ప మిగిలిన వాళ్ళ కేసులన్నీ ఫేక్ కేసులేనా అని ఝాన్సీ అంటే మృణాల్ని నేనలా అనలేదే అని అంటుంది. అప్పుడు ఝాన్సీ, అయితే మరి ఎందుకు ఈ కేసు స్టార్ట్ అయినప్పటి నుంచి ఫేక్ కేసు అని వాదిస్తున్నారు? మృణాల్ని ఫేక్ కేసుని ఫేక్ అనే అంటారు కదా లాయర్ ఝాన్సీ గారు అని అంటుంది. ఝాన్సీ, సారీ my lord, ఎవరి చేతైనా ఖచ్చితంగా నిజం చెప్పించాలి అంటే ఈ కోర్టులో భగవద్గీత మీద ప్రమాణం చేయిస్తారు. కానీ ఆ భగవద్గీతను కూడా నమ్మని వాళ్ళు ఈ సమాజంలో ఉంటారు. అలాగే మా బావ రాసిన డైరీని కోర్టు ఎవిడెన్స్గా తీసుకోకపోవచ్చు. దాని సారాంశం ఎంత నిజమో కానీ మా బావ వినోద్ పార్ట్నర్స్ అన్నది మాత్రం అంతే నిజం. వినోద్ నుంచి మా బావకి 10 కోట్లు రావాలి అన్నది కూడా అంతే నిజం. మృణాల్ని, కోర్టుకి కావాల్సింది ఆధారాలు my dear lawyer Jhansi గారు. మీరు బయట మనుషుల్ని ఎమోషన్స్తో మ్యానిపులేట్ చేసినట్టు కోర్టులో చేయడం కుదరదు. My lord, Jhansi గారు లాతో పాటు సైకాలజీ కూడా చదివినట్లున్నారు. అందుకే తను వాదించే ఏ కేసులో అయినా మాటలు తప్ప ప్రూఫ్స్ ఉండవు. చట్టానికి ఎమోషన్స్ కన్నా సాలిడ్ ఎవిడెన్స్ ఉండాలి అన్న విషయం తను మర్చిపోయిందనుకుంటా పాపం. ఝాన్సీ గారు, do you have any proofs అని అడిగితే మృణాల్ని, ప్రూఫ్స్ ఏమీ ఉండవు జడ్జి గారు, ఎందుకంటే ఇదంతా తన ప్లాన్ కాబట్టి అని మృణాల్ని అంటే దానికి ఝాన్సీ, నో your honour, నా దగ్గర ప్రూఫ్ ఉంది అంటుంది ఝాన్సీ. మృణాలిని, ఏం ప్రూఫ్? ఆ రాకేష్ రాసిన డైరీ లాగా ఇప్పుడు తను మాట్లాడిన వాయిస్ రికార్డింగ్ ఏమైనా ప్రొడ్యూస్ చేస్తావా అని అడుగుతుంది. కానీ అది కూడా చెల్లదు, ఎందుకంటే ఒకరి వాయిస్ని రీక్రియేట్ చేసే యాప్స్ మార్కెట్లో చాలా ఉన్నాయి కాబట్టి. అప్పుడు ఝాన్సీ, అవసరం నాకు లేదు మేడం, నా దగ్గర మా బావ వినోద్ పార్ట్నర్స్గా బిజినెస్ చేస్తున్న అగ్రిమెంట్ పేపర్స్ ఉన్నాయి. వెళ్ళి ఆ అగ్రిమెంట్ పేపర్స్ తీసుకెళ్ళి చూడండి your honour అని జడ్జికి ఇస్తుంది. మృణాలిని గారు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ కూడా ఇవ్వండి అని అడుగుతాడు జడ్జ్. ఆ రెండింటిని చూసి జడ్జి ఎస్, ఝాన్సీ గారు ప్రొడ్యూస్ చేసిన డాక్యుమెంట్స్లో ఇద్దరు కలిసి బిజినెస్ చేస్తున్నట్లు చాలా క్లియర్గా ఉంది. రాకేష్ వినోద్లు ఇద్దరు కలిసే ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు, ఇద్దరు బిజినెస్ పార్ట్నర్స్ అని. మృణాలిని గారు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్లో కూడా క్లియర్గా ఉంది వినోద్ ఒక్కడే ఆ ప్రాజెక్ట్ చేశాడు అని. కానీ ఈ రెండు డాక్యుమెంట్స్కి 3 నెలల టైం పీరియడ్ డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు ఝాన్సీ, అవును my lord, project start చేసిన 3 నెలల్లో కంప్లీట్ చేశారు. మా బావ డబ్బులు తీసుకునే టైంలో అన్ఫార్చునేట్గా చనిపోయారు. తనని అడిగే వాళ్ళు లేరని ఈ వినోద్ డాక్యుమెంట్స్ని తన పేరు మీదకి మార్చుకున్నాడు. మృణాల్ని, నో your honour, Jhansi గారు కోర్టుని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తున్నారు. అది ఖచ్చితంగా ఫేక్ డాక్యుమెంట్. 1000 రూపాయలు ఇస్తే బయట మార్కెట్లో ఇలాంటి 100 డాక్యుమెంట్స్ పుట్టిస్తారు. లేదంటే మల్టీ టాలెంటెడ్ ఝాన్సీ గారే ఫోటోషాప్ చేసేసి అన్నీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా చేసి లామినేషన్ చేయించుంటారు అంటుంది మృణాలిని. అప్పుడు ఝాన్సీ, 1000 రూపాయలు అని కరెక్ట్గా చెప్తున్నారు, మీరు అలా ఎన్ని చేయించారేంటి అని అడుగుతుంది. ఫేక్ సాక్ష్యాలు క్రియేట్ చేసి కేసుని వాదించడం మీకు అలవాటేమో. నాకు కాదు మేడం, your honour, ఇది ఫేక్ డాక్యుమెంట్ కాదు, పక్కా ఒరిజినల్. కావాలంటే వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించండి your honour. అప్పుడు జడ్జి దానికి ఒప్పుకుంటాడు. వీటిని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించి ఇమీడియట్గా రిపోర్ట్స్ని తెప్పించండి అని అడుగుతాడు. కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను. Now the court is adjourned అంటాడు. ఇంకా జడ్జి అక్కడి నుంచి లెగిసి వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చాక ఆ డైరీని చూస్తుంది కమల. ఆ డైరీని చూసి కమల, అందులో రాసి ఉంటుంది, నేను వినోద్ చేసిన ప్రాజెక్టు పూర్తయింది. రైటింగ్ చూసి కమల ఎమోషనల్ అయింది, అది తన కొడుకు రాకేష్ రైటింగే అని. కమల కళ్ళమ్మట నీళ్ళు వస్తాయి. ఇంకా సోమేష్ వస్తాడు. ఏంటి కమల, ఎందుకమ్మా అందరినీ రమ్మన్నావు అని అడుగుతాడు సోమేష్. కమల, మావయ్య మీరంటే నాకు ఎంతో అభిమానం, గౌరవం. అందుకే నేను మీ మాటకి ఎప్పుడు ఎదురు చెప్పలేదు, చెప్పను. నా పెద్ద కొడుకు ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీరు వాడి తండ్రి చేత పిండాలు పెట్టించినా కూడా నేను మౌనంగా ఉన్నానే తప్ప ఏమీ మాట్లాడలేదు. నేను ఏ జన్మలో చేసుకున్న పాపమో నా బిడ్డ నాకు దూరమయ్యాడు అని నన్ను నేను నిందించుకుంటూ బాధపడేదాన్ని. కానీ నేను ఎవరిని తప్పు పట్టలేదు. కానీ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇప్పుడు మృణాలిని ఝాన్సీ మధ్య నడుస్తున్న కేసు విషయంలో మనం ఆలోచించుకోవాలి మావయ్య అంటుంది కమల. అప్పుడు సోమేష్, అందులో మనం ఆలోచించుకోవాల్సింది ఏముందమ్మా అని అడుగుతాడు. అయినా ఇది మన కుటుంబానికి సంబంధించిన విషయం కాదు కదా అని సోమేష్ అంటే, అలా అనొద్దు మావయ్య, మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను. ఈ కేసు మన కుటుంబానికి సంబంధించిందే.
అప్పుడు పద్మ, ఏంటక్క నువ్వనేది, ఆ ఝాన్సీ తన కోసం కేసు వేసింది అని అంటే, తన కోసం కాదు మన వాళ్ళ కోసం కేసు వేసింది. మావయ్య, రాకేష్ నా కన్న కొడుకు, మీ మనవడు. మీరు ఎంత కాదనుకున్నా వాడు మీ మనవడు కాకుండా పోడు కదా. సరే, వాడి మీద కోపం పంతం మీకు ఉండొచ్చు, వాడు మీ మాట కాదన్నందుకు మీ మనసు గాయపడి ఉండొచ్చు, కానీ వాడిప్పుడు ఈ లోకంలో లేడు కదా మావయ్య అని కమల అంటే, దానికి సోమేష్, అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు కమల అని అడుగుతాడు సోమేష్. రాకేష్ పిల్లలకి రావాల్సిన వాటా కోసం ఝాన్సీ కోర్టులో పోరాడుతుంటే మనం దానికి సపోర్ట్ చేయాల్సింది పోయి మనమే వ్యతిరేకంగా కేసు వాదించడం ఎంతవరకు కరెక్ట్? అప్పుడు మృణాల్ని, వదిన నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని అడిగితే కమల, అర్థమయ్యింది కాబట్టే మాట్లాడుతున్నాను మృణాల్ని అని కమల అంటే, పద్మ కలగజేసుకుని, అంటే మృణాల్ని ఈ కేసు తీసుకుని తప్పు చేసిందని నీ ఉద్దేశమా అని అంటుంది. అప్పుడు కమల, తన తప్పుల గురించి నేనెందుకు మాట్లాడతాను, నా మనవళ్ళ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. మావయ్య, రాకేష్ గురించి మనందరికీ తెలుసు, నా కొడుకు చీమకి కూడా హాని తలపెట్టడు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు అబద్ధమాడ్డు, వాడు చేసేదే చెప్తాడు, చెప్పిందే చేసి చూపిస్తాడు. మావయ్య, నా కొడుకు డైరీలో రాసుకున్నది అబద్ధం కాదు అనేది నా గట్టి నమ్మకం. ఒకవేళ మీరన్నట్లు ఝాన్సీ అబద్ధం చెప్పినా రాకేష్ రాతలు నిజమే కదా మావయ్య. అది రాకేష్ డైరీలో రాసింది తీసి సోమేష్కి చూపిస్తుంది. చూడండి రాకేష్ రాత ఇది నిజమే కదా అని. అప్పుడు సోమేష్ డైరీ చూస్తాడు. అందులో ప్రాజెక్ట్ చేశాము, దానికి సంబంధించి 10 కోట్లు వస్తాయి, నా బాధ్యతలన్నీ నెరవేరుస్తాను అని ఉంటుంది. మీరే కదా వాడికి అక్షరాలు దిద్దించింది, వాడిని చదివించేది మీరే కదా, చూడండి మీ మనవడి చేతి రాత కరెక్టే కదా అని అంటుంది. అంతేకాకుండా నా కొడుకు ఆ వినోద్తో కలిసి ప్రాజెక్ట్ చేస్తున్నట్లు డాక్యుమెంట్ కూడా ఉంది, అది ఒరిజినలో కాదో టెస్ట్ చేయడం కోసం ఫారెన్సిక్ ల్యాబ్కి పంపించారు. ఇవన్నీ చూస్తుంటే ఆ వినోద్ రాకేష్కి రావాల్సిన డబ్బులు ఇవ్వకుండా మోసం చేస్తున్నాడేమో అనిపిస్తుంది. అందుకే మృణాలిని ఈ కేసు నుంచి తప్పుకోమని చెప్పండి మావయ్య అంటుంది కమల. మృణాలిని సీరియస్ అవుతుంది. నేను తప్పుకోవడం ఏంటి వదిన, అయినా మీరు అలా సైలెంట్గా ఉంటారేంటి డాడ్? వదినని కోర్టు విషయాల్లో జోక్యం చేసుకోవద్దు అని చెప్పండి. అప్పుడు సోమేష్, ఆ డైరీలో ఉన్న రాసిందైతే రాకేషే రాసింది, ఆ రాతలు రాకేష్వే అంటాడు. మృణాల్ని, ఆ ఝాన్సీ రాకేష్ రాతల్ని సేమ్ టు సేమ్ క్రియేట్ చేసింది ఆ రైటింగ్ లాగా, అంతేగాని ఆ డైరీ నిజం కావు, ఆ డాక్యుమెంట్స్ కూడా నిజం కావు, అవన్నీ ఫేక్. కానీ ఒకవేళ ఆ డైరీలో ఉన్నది నిజమైతే నువ్వు ఈ కేసు ఊడిపోతావు, నువ్వు ఈ కేసు ఊడిపోతే మరోసారి మన ఇంటి పరువు పోతుంది అని సోమేష్ అంటాడు. అప్పుడు మృణాల్ని డాడ్ అంటాడు సోమేష్. సోమేష్ ఝాన్సీతో ఇలా అంటాడు, ఝాన్సీ నేను పరువు కోసం బతికే మనిషినని నీకు తెలుసు, నువ్వు ఇప్పటికే మా కుటుంబానికి చాలా ఇబ్బందులు తలపెట్టావు.
కావాలంటే నీకు 10 కోట్లు నేను ఇస్తాను, ఇంకా ఎక్కువ కావాలన్నా ఇస్తాను, కానీ నువ్వు మాత్రం ఈ కేసు విత్డ్రాల్ చేసుకోవాలి అని అంటాడు సోమేష్. ఝాన్సీ చప్పట్లు కొట్టి వండర్ఫుల్, బ్రిలియంట్, ఎంతైనా మీరు చాలా గొప్పవారు సార్. మీరు డబ్బుతో మనుషుల్నే కాదు నిజాల్ని కూడా కొంటారు. కానీ నేను డబ్బు కోసం న్యాయాన్ని అమ్ముకోలేను. సారీ సార్ మీ ఆఫర్ని కాదంటున్నందుకు. ఇప్పుడు పద్మ, ఏ ఝాన్సీ నీకు అసలు మతుందా? ఈ ఇంట్లోనే ఉంటూ ఈ ఇంట్లో వాళ్ళకి విలువనివ్వవా? విలువ ఇస్తాను, కానీ ఇలాంటి వాటి కోసం కాదు. పద్మ, డబ్బులు ఇస్తాను అని అంటున్నారు కదా, అవి తీసుకొని నోరు మూసుకొని ఉండొచ్చు కదా అని అడిగితే, మేడం నేను కోర్టు మెట్లెక్కింది డబ్బు కోసం కాదు, న్యాయం కోసం. మనిషి బతికున్నప్పుడు ఒకలాగా చనిపోయాక ఇంకోలా ఉండకూడదు అని ఈ సొసైటీకి ఈ కేసు ద్వారా తెలియజేయాలి అనుకుంటున్నాను. నాకు మీరు ఊరికే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను న్యాయబద్ధంగా కోర్టు ద్వారానే ఆ డబ్బులు వసూలు చేస్తాను. అప్పుడు పద్మ, ఝాన్సీ మరీ ఇంత మొండిగా ప్రవర్తించకూడదు, నా మాట విని కేసు విత్డ్రాల్ చేసుకో అని అంటే, కేసు విత్డ్రాల్ చేసుకునే ప్రసక్తే లేదు, కావాలంటే మేడంనే డ్రాప్ అవ్వమని చెప్పండి అని ఝాన్సీ అంటే, మృణాల్ని ఏంటి నేను డ్రాప్ అవ్వాలా? నెవ్వర్, చూస్తూ ఉండు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఈ కేసు గెలిచి తీరుతాను అని మృణాల్ని అంటే, అప్పుడు ఝాన్సీ ఓకే మేడం అది చూద్దాం అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది ఝాన్సీ. కమల రాకేష్ రాసిన డైరీ చూసి ఏడుస్తూ, రాకేష్ నీకు న్యాయం జరుగుతుందిరా, నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, నువ్వు ఏ లోకంలో ఉన్నా నీకు మాత్రం న్యాయం జరిగే తీరుతుంది, జరిగే తీరుతుంది అంటూ ఆ డైరీని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది కమల. అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో ఝాన్సీ జడ్జితో ఆ డాక్యుమెంట్స్ ఒరిజినల్వి అని ప్రూవ్ చేయడానికి నా దగ్గర లైవ్ ఎవిడెన్స్ కూడా ఉంది, మీరు పర్మిషన్ ఇస్తే సాక్షిని కోర్టులో ప్రవేశపెడతాను అని అంటే పర్మిషన్ గ్రాంటెడ్ అంటాడు జడ్జ్. అప్పుడు మంజు, ఈ అమ్మాయి పేరు మంజు, వినోద్ కంపెనీలో ఎంప్లాయీగా వర్క్ చేస్తుంది. వినోద్ ఆ అమ్మాయిని ఎప్పుడు ఏడిపిస్తాడు కాబట్టి ఆ అమ్మాయి నిజం మొత్తం చెప్పేస్తుంది. రాకేష్ వినోద్లు బిజినెస్ పార్ట్నర్స్ అన్నది నిజం, దానికి సాక్ష్యం నేనే సార్, నా ముందే వీళ్ళిద్దరూ ఆ డాక్యుమెంట్ పేపర్స్ మీద సైన్ చేశారు అని అంటుంది. మృణాల్ని ఏమో వినోద్ వైపు సీరియస్గా చూస్తుంది. అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. ఝాన్సీ సీరియల్ రెగ్యులర్ ఎపిసోడ్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.